నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు.
Viswam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
అసలు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఏమాత్రం నాలెడ్జ్ లేదు, బేసిక్ అస్సలు తెలియదు. మీ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు. ఒకవేళ అయితే అవ్వాలి అనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? బేసిక్ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పండి. ఇంకోటి, క్లాస్లో జాయిన్ అయ్యాక ఈజీగా మనీ అట్రాక్ట్ చేయడం ఎలా, అది వాళ్ళకు కూడా వస్తుందా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి హరిత గారు. అయితే దీనికోసం ఏం చేస్తామంటే ఒక free advance law of attraction అనేసి ప్రతి వీక్ మేము కండక్ట్ చేస్తున్నాం. సో దానికంటే కూడా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో బేసిక్ కాన్సెప్ట్స్ అండి. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి, నిజంగా దాన్ని ఉపయోగించుకునే మనీని ఈజీగా ఆకర్షించుకోవచ్చా, మనీనే కాదు జీవితంలో ఏదైనా కోరికలు ఉంటే సైంటిఫిక్ వేలో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఒక్కొక్క దాన్ని స్టెప్ బై స్టెప్ చూద్దామండి హరిత గారు. Right, thanks.
ఈరోజు బేసిక్ గురించి, basic law of attraction గురించి చెప్తారు.
Yes, basic law of attraction గురించి చెప్తున్నాను.
ఓకే,
ఆకర్షణ సూత్రం అండి ఇది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షితం. పైనుంచి ఏదైనా ఒక వస్తువుని వేసామనుకోండి, కింద వేస్తే కింద పడుతుంది. ఎందుకు పడుతుంది? భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల పడుతుంది. Same like that law of attraction కూడా పనిచేస్తుంది. మన నెక్స్ట్ స్లైడ్లో కనుక మనం చూసినట్టయితే నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుంది ఫస్ట్ దాని అర్థం చూద్దాం madam. You attract what you think and feel madam. మనం ఏదైతే ఆలోచిస్తామో, ఏదైతే ఫీల్ అవుతుంటామో దాన్ని మనం ఆకర్షించుకుంటాం. మీరు ఏమి ఆలోచిస్తారో, ఏమి అనుభవిస్తారో అదే మీ జీవితంలోకి ఆకర్షితమవుతుంది. Universe response to your vibration అంటే యూనివర్స్ ఎలా రెస్పాండ్ అవుతుంది అంటే మన వైబ్రేషన్కి రెస్పాండ్ అవుతుంటుంది. సపోజ్ నేను ఒకటి ఇక్కడికి రావాలనుకున్నాను, ముందు థాట్ రిలీజ్ చేశాను కాబట్టి ఇక్కడ కొన్నాను. ఏదైనా ఒక వ్యక్తి సాధించాలి అనుకున్నప్పుడు నేను సాధిస్తాను అనే నమ్మకం ఉన్నప్పుడు సాధిస్తాను. అంటే ముందు సాధించాలనే ఆలోచన ఉంటేనే వస్తుంది. అంటే దీని ప్రకారం మీరు అనొచ్చు, సార్ మనీ ఎట్లా వస్తుంది, ముందు మనీని సంపాదించాలని నేను అని ఎప్పుడైతే బలంగా అనుకుంటాడో ఆకర్షితమవుతుంది మనీ. సో నెక్స్ట్ స్లైడ్లోకి వెళ్తే ఇంకొంచెం క్లారిటీగా మనకు అర్థమవుతుంది. సార్ ఏంటి సార్ అంటే థాట్స్ బికమ్ థింగ్స్ అండి, ఆలోచనలు నిజమవుతాయండి. సార్ అనొచ్చు, సార్ నిజంగా ఎలా నిజమవుతుంటే ఆలోచనలు అని మీకు డౌట్ ఉంటుంది కానీ అర్థం గారు ఏమిటి చెప్పండి. Yes, thank you sir. అయితే ఇక్కడ చూసినట్టయితే every thought has energy, it sends a signal to the universe. మీరు ఎట్లాంటి ఆలోచనలు పంపితే ఆ తరంగాలే మీకు తిరిగి వస్తాయి.
సింపుల్గా చెప్పాలంటే మనం ఏమనుకుంటామో అదే జరిగి తీరుతుంది.
ఎస్, అవునండి. అంటే మన ఆలోచన పంపేయం మేడం. ఓకే, ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలనుకున్నాడు, లేదా something amount per month income ఇంత ఎర్న్ చేద్దామని మీరు అనుకున్నారు. సో యూనివర్స్కు సిగ్నల్ పంపించినప్పుడు మళ్ళీ మళ్ళీ తిరిగి మన దగ్గరకు వస్తుంది. బట్ కొంత టైం పడుతుంది మేడం. అంటే దానికి చూడండి మేడం, మనకు ఏదైతే డిజైర్ కాదు మీద డిజర్వ్నెస్. లా ఆఫ్ అట్రాక్షన్ ఎందుకు అని చాలా మంది పొరపడతారంటే, నేను ఏది కావాలంటే అది వస్తుంది. సపోజ్ నేను ఒక నెలకు ₹1 కోటి సంపాదిస్తాను, నెలకు 2 కోట్లు సంపాదిస్తాను, నేను ఊహించేస్తాను, అయిపోతుంది అంటే అయిపోతుంది. అంటే దానికి డిజర్వ్నెస్ అనేది ఉండాలి. అంటే ఆ అర్హతను సంపాదించుకోవాలి. ఎలా అంటే ఆలోచన మార్చుకుంటూ నిదానంగా step by step me per month income double పెట్టాలి మేడం ఫస్ట్. సో దాన్ని పెట్టడం వల్ల ఏమవుతుందంటే థింక్, సపోజ్ నేను భయపడుతూ ఉన్నారు, ఆలోచనలన్నీ కూడా భయంకరమైన ఆలోచన. అంటే భయానికి సంబంధించిన ఆలోచన, లైక్ నేను వస్తానా లేదా, సక్సెస్ కాకపోతే నన్ను ఎట్లా ఉంటుంది, నీ ఫెయిల్యూర్ అయితే నా జీవితం భయపడుకుంటూ ఉంటే అవే ఆకర్షించుకుంటారు.
అంటే 10 రకాలుగా ఆలోచించే బదులు ఒక్క ఆలోచనతో ఉండాలి.
Yes, exact madam. అంటే నీకు ఏది కావాలో దాని గురించి ఆలోచించు. Think wealth, attract wealth. Think fear, attract fear. అంటే భయపడుతూ ఉంటే భయానికి సంబంధించినవి మళ్ళీ మళ్ళీ నీ జీవితంలోకి వస్తాయి. అదే వెల్త్కి సంబంధించి ఆలోచిస్తే వెల్త్కి సంబంధించి. ఇంకొక స్లైడ్ కూడా ఉంది, ఎక్సలెంట్ అండి. ఏం చెప్పాలంటే బేసిక్ లా ఆఫ్ అట్రాక్షన్ ఎక్కడెక్కడ కామన్ మ్యాన్ మిస్టేక్ చేస్తుంటాడో మనం తెలుసుకుంటాం. Feeling is the key madam. అంటే భావమే కీ. మనం చూడండి మేడం, ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయంటే మన మనసు నుంచి ఆలోచనలు వస్తాయి మేడం. భావాలు ఎక్కడి నుంచి వస్తాయంటే హృదయం నుంచి ఫీలింగ్స్ కలుగుతుంటాయి, భావాలు వస్తుంటాయి. You don't attract what you want, you attract what you feel it. అంటే మనం దేన్నైతే ఎక్కువ ఫీల్ అవుతుంటామో, ఆల్రెడీ నేను అచీవ్ చేశాను, నా జీవితంలో సక్సెస్ సాధించాను అని మీరు నిజంగా ఫీల్ అయిన రోజున అది మీ జీవితంలో ఆకర్షించబడుతుంది. మీరు కోరుకున్నది కాదు, మీరు భావించినది వస్తుంది. చాలామంది ఏంటంటే నేను కోరుకున్నాను ఇది కావాలి అది కావాలి, అది రాదు మేడం. ఎగ్జాక్ట్గా నేను మ్యాచింగ్, ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వాలి, నేను అది సాధించాను అంటే ఒకటే రోజు ఏది రాదు మేడం. అందుకోసమే మేము డెమో క్లాస్ తర్వాత కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తుంటాం. ఆ ట్రైనింగ్ వాళ్ళు తీసుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళకు మేనిఫెస్టేషన్ జరుగుతుంటాయి. Feel happy, grateful and abundant now itself. ఇప్పుడు నీ జీవితం ఎలా ఉందంటే చాలా బాగాలేదు సార్ నాకు, ఎందుకంటే పలానా రీజన్స్ చెప్తుంటారు. నేను ఏమంటానంటే ఫస్ట్ ఇప్పుడు ఈ క్షణంలో ఆనందంగా అనుభవించు, అంటే ఫీల్ అవుతుండవు హ్యాపీనెస్. సో అట్రాక్టివ్ హ్యాపీనెస్ని మన జీవితంలో ఆకర్షించబడుతుంది. సో మనం నెక్స్ట్ కనుక ఈ స్లైడ్లో చూసినట్టయితే ఎలా మన ఫీలింగ్స్ మార్చుకున్న తర్వాత మనకి నెక్స్ట్ is నమ్మకం మేడం. నేను కొంతమంది అడుగుతుంటాను, నేను క్లాస్లో జాయిన్ అయిన తర్వాత నేను అడుగుతుంటాను, మీరు సక్సెస్ అవుదామని మీరు వచ్చారు, మరి నిజంగా సక్సెస్ అవుతారంటే వాళ్ళకి కొంతమందికి డౌట్ ఉండదు. డౌట్ ఉన్న కాడ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు madam.
Self confidence ముఖ్యం.
Yes, belief system చాలా important. Universe listen to your beliefs, not just words. ఏదో మన పై పైన చెప్పేసామంటే అది ఉండదు మేడం. నువ్వు ఎలా నువ్వు నిజంగా నమ్ముతున్నావా నువ్వు సక్సెస్ అవుతావని, నువ్వు నిజంగా నమ్ముతున్నావా నీ బిజినెస్లో సక్సెస్ సాధిస్తాను, గ్రోత్ అవుతానని అనుకున్నప్పుడు మాత్రమే మనం గ్రోత్ అవుతుంటాం. సో మీకు మీరు విలువైన వాడిని, సంపన్నుని నమ్మాలి. ఎస్, నేను విలువైనది, నేను చాలా వాల్యుబుల్ పర్సన్, నా వల్ల ఏదైనా సరే సాధించబడుతుంది అని అనుకుంటే నిజంగా అవుతుంది. నా వల్ల అవుతుందా కాదా
చెప్పడం చాలా ఈజీ కదండి, దాన్ని ఆచరణలో సాధ్యమవుతుందా?
అందుకోసం మేము ట్రైనింగ్ ఇచ్చే దానికోసం మేడం. మనసు అనేది చంచల స్వభావం మేడం. అంతెందుకు మేడం, మీరు సర్కస్లో వాళ్ళు చూస్తే టైగర్స్, లయన్స్ను సర్కస్లో ఆడిస్తుంటారు. మామూలు చాలా ఈజీ మేడం చెప్పండి, కష్టం. ఓకే, బట్ వాళ్ళు ఎలా ఆడించగలుగుతున్నారు మేడం? Proper training. మేము కూడా అంతే మేడం, ట్రైనింగ్ అనేది ఇస్తాం. సో షూర్ మేడం, 100% మారుస్తాం.
ఎవరినైనా మారుస్తారా?
అయితే వారు మాత్రం ఎవరైతే వారు మారాలని వారు అనుకుంటే మనం మార్చగలం. నేను మారాలను, నా వల్ల ఇది కాదంటే మనం మార్చలేం కదా మేడం. బట్ ఎవరైతే సపోర్ట్ చేసి అటెండెన్స్ అయ్యి మేము ఇచ్చే టాస్క్లు వారు చేసుకున్నట్టయితే మార్పు రావడం సహజం.
వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి మీకు.
ఇక్కడ మీరు చూడండి, believe plus emotion equal to manifestation. నేను నమ్ముతున్నాను బట్ నాలో ఎమోషన్ లేదు అంటే నేను నిజంగా సక్సెస్ అయినప్పుడు నా ఫేస్, ఒక వ్యక్తి సక్సెస్ అయ్యాడా లేదా ఎలా తెలుస్తుంది? వాళ్ళ ఫేస్ చూస్తే ఆ ఫేస్లో స్మైల్ ఉంటే ఎస్ ఏదో సాధించాడు రా వీడు అంటారు. సో ఆ విధంగా ముందుగానే ఎమోషన్ ఫీల్ అవ్వాలి, అంటే సక్సెస్ను ముందుగానే ఎక్స్పీరియన్స్ అవ్వాలి. అప్పుడు ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ అవుతుంది. Believe ప్లస్ మీ యొక్క బిలీవ్తో పాటు ఎమోషన్ యాడ్ అయినప్పుడు అది ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ అవుతుంటుంది. ఇంకో నెక్స్ట్ స్లైడ్లో మనం చూసినట్టయితే ఇన్స్పైర్డ్ యాక్షన్. కొంతమంది ఉంటారు, సార్ నేను అనుకుంటా సార్, కోరిక కోరుకుంటా పడుకుంటా నాకు అవుతుంది అంటే కాదండి. లా ఆఫ్ అట్రాక్షన్ కూడా యాక్షన్ అనే స్టెప్ ఉంటుంది. అంటే నువ్వు అనుకున్నావు కరెక్టే, అనుకున్న విధంగా నీకు మైండ్ సెట్ మారి దాని విధంగా నువ్వు ముందుకెళ్తావు. బట్ ఎప్పుడైతే నువ్వు అనుకున్నది సాధించాలనుకుంటే ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోవాలి.
ఏదైనా సాధించాలి అన్న తపన ఉన్న వాళ్ళు ఎవరైనా మీ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. మీరు సపోర్ట్ ఇస్తారు, వాళ్ళని మార్చి చూపిస్తారు, వాళ్ళు సక్సెస్ అయ్యే దిశగా మీరు వాళ్ళని తీర్చిదిద్దుతారు.
Yes,
ఓకే, కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అసలు ప్రాసెస్ ఏంటి?
first take small step with confidence. చిన్న చిన్న స్టెప్ తీసుకోండి, బట్ కాన్ఫిడెన్స్గా అడగలేండి. Law of attraction works with action, not just wishing అండి. యాక్షన్ స్టెప్ వేయాలి. రోజుకు ఒక మైల్ దూరం ప్రయాణించాలి. 100 మైళ్ళు మీ దూరం ఒక టార్గెట్ అయితే రోజుకు ఒక మైల్ అన్నా ప్రయాణించాలి. ఎలా ప్రయాణించాలో మేము ప్రాపర్ ట్రైనింగ్ అనేది మీకు ఇస్తుంటాం. యూనివర్స్ సపోర్ట్ the moment. మీరు సపోర్ట్ యూనివర్స్ నమ్మి మీరు అడుగులు వేస్తే డెఫినెట్గా సపోర్ట్ చేస్తుంది. లాస్ట్ స్టైల్లో నేను చెప్పేది ఒకటే మేడం, సమ్మరీ ఒక సారాంశం ఏంటంటే think good, feel good madam.
మంచి ఆలోచించండి, మంచి అనుభవించండి, మంచిని ఆకర్షించండి.
ఆకర్షించండి డెఫినెట్ మేడం. మనం ఆలోచన స్ట్రాంగ్గా మంచిగా ఉండి ఫీలింగ్స్ కనుక బాగుంటే అట్రాక్షన్ ఫాస్ట్గా అవుతుంటుంది. దాంతోపాటు universe is your mirror madam, it reflects your vibration. నీలో యూనివర్స్ అనేది ఒక మిర్రర్ లాంటిది, అద్దం లాంటిది. నీలో ఆలోచన ధనాత్మకంగా ఉంటే నువ్వు ధనాత్మకమైన జీవితాన్ని వస్తుంది. నా వల్ల ఇది కాదు అనుకుంటే కాదు మేడం. అందుకోసం ఇందాక మీరు అడిగారు కదా ఎట్లా అప్రోచ్ అవ్వాలని. సో ఎవరైతే క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉందో ఫస్ట్ మేము డెమో క్లాస్ ఫ్రీగానే ఇస్తున్నాం మేడం. సో ఈ డెమో క్లాస్ మీరు ఫ్రీగా మీరు అటెండ్ అవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉందండి. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసినట్టయితే మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీరు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో ఎక్కడైనా ఉంటూ క్లాస్కి మీరు అటెండ్ అవ్వచ్చు.
డబ్బు కావాలన్నా, ఏదైనా సాధించాలన్న తపన ఉన్నా మీ దగ్గర జాయిన్ అయితే వాళ్ళను సక్సెస్ వైపు పయనించేలా మీరు తీర్చిదిద్దుతారు.
అవునండి.
Thank you Vijay గారు. Viswam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.
ఫైనాన్షియల్‌గా కొంచెం ఇబ్బందిలో ఉండింటి సార్ నేను. నవంబర్, అక్టోబర్ నుంచి నాకు డబ్బులు రావాల్సి ఉండిండే. అయితే మీ క్లాస్ విన్న 1 మంత్ లోపే వచ్చినాయి సార్ నాకవి. క్లాస్ వినబట్టి గూడా 2, 3 మంత్స్ అవుతుంది సార్. ఇంకా కంటిన్యూ చేయాలనుంది. రీసెంట్‌గా సార్ 15 డేస్ అవుతుంది. నాకు ప్రమోషన్ గూడా వచ్చింది సార్. మా బ్యాచ్‌లో ప్రమోషన్ వచ్చిన సింగిల్ వుమెన్‌ని నేనే సార్ మెరిట్ ప్రకారంగా. అన్నీ గూడా కలిసొచ్చినాయి సార్. ఈ విశ్వం నాకు మీరు గురువుగా దొరికినందుకు, విశ్వం క్లాసెస్ నేను వింటున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు సార్.